Hi friends, welcome to my channel. మనం ఈరోజు శ్రీశైలం పోతున్నాము. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాము ఇప్పుడే. ఇగో ఈ బైక్ మీద పోతున్నాం.
ఇప్పుడే రికార్డ్ అవుతుంది, చేస్తాను.
ఇగో ఇదే బైక్ మీద మనం పోయేది ఇప్పుడు. మా ఫ్రెండ్ గాడు.
Hi friends.
ఇక వీడైతే ఊళ్ళో నుంచి వచ్చిండు, నేనన్నా హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నా. ఫ్రెండ్స్, ఇక మనం దారిలో కలుస్తాము. మీకు అంతా ఇంకా రోడ్ వ్యూ ఇస్తాను, ఎంజాయ్ చేయండి.
ఉన్నాడా ముందు ఉన్నాడా?
మనకి హైదరాబాద్ నుంచి ఇది ఆల్మోస్ట్ ఎంత ఒక టూ థర్టీ కిలోమీటర్స్ అట్లా ఉన్నది మనకి ఈ శ్రీశైలం వచ్చి.
ఎవరు ఎవరున్నారు?
టూ థర్టీ కిలోమీటర్స్ మనకి ఎంత అంటే ఒక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ చూపెడుతుంది ఫ్రెండ్స్. మనము ఇప్పుడు నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాము. నైన్ థర్టీ అంటే మనము ఒక ఎన్ని అవర్స్ ఇప్పుడు, ఓకే ఫోర్ ఓ క్లాక్ అట్లా వెళ్ళిపోతాం కావచ్చు మనము. Three o'clock four o'clock something ఆ టైంలో వెళ్ళిపోతాం. మధ్యలో ఆగుతాం కదా, మళ్ళీ అక్కడ ఇక్కడ ఆగాల్సి ఉంటుంది. ఒక two one one time or two times ఆగాల్సి ఉంటుంది మనము. దెబ్బడ కూడా అంట, దెబ్బడ కూడా
బా దెబ్బాట
దెబ్బడ కూడా రికార్డ్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం కడ్తాల్ టోల్ ప్లాజా దాకా వచ్చినాం ప్రస్తుతానికి.
Right side.
Video बनाएगा तो देख कर जाएगा, वीडियो बनाएगा तो देख के जाएगा, वीडियो बनाएगा तो देख के जाएगा, हंड्रेड रुपीज देख के जाएगा। दे दे three hundred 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 दे। बाद में वीडियो बनाना है। गाइस ये बॉय है, मेरे को थ्री हंड्रेड देने के लिए रुका है। दे मैं।
Yeah friends, మనం ఒక వన్ not five kilometres వచ్చినాము డ్రైవ్ చేసుకుంటా. ఇక్కడ ఒక క్రాస్ వచ్చింది, శ్రీశైలం వెళ్ళే క్రాస్. అంటే వంగూరు అనేది ఒక ఊరు ఉన్నది. ఆ ఊరు వెళ్ళడానికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ముందు ఒక క్రాస్ వచ్చింది మనకి. సో ఆ నుంచి రైట్ తీసుకుంటే మనకి శ్రీశైలం వెళ్ళే రూట్ అన్నట్టు. శ్రీశైలం వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి. సో ఒక బ్రేక్ తీసుకున్నాము. అలాగే మనం బ్రేక్ఫాస్ట్ చేయలే, బ్రేక్ఫాస్ట్ కూడా చేద్దామని ఇక్కడ ఇది క్రాస్ దగ్గర ఆగినాం మనం. Guys, Srisailam one twenty five kilometres మాత్రమే ఉంది. Let's go. This is Dindi reservoir friends. మనకు నల్గొండ డిస్టిక్లో వస్తుంది ఇది డిండి రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ దగ్గర మనకి చేపలు పట్టి అమ్ముతూ ఉంటారు. ఆ మనకి ముందుకు పోతే కనబడతాయి, మనకి చూపెడుతుంది.
ఆహా, వాటర్ చూడరా మత్తడి ఎట్లా పోస్తున్నారు. రిజర్వాయర్ మత్తడి పోతుంది ఫ్రెండ్స్. ఇగో ఈ షాపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకి చేపలు పట్టినవి ఉంటాయి కదా, మనకి వండియమంటే వండిస్తారు కోసి. ఆహాహాహా, రిజర్వాయర్ మస్తు వాటర్ రివర్ వస్తుంది కదా మత్తడి. ఫ్రెండ్స్ ఇది డిండి రిజర్వాయర్ మత్తడి పోస్తుంది చూడండి. మళ్ళీ అడ్డమే పెట్టిన ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఒక క్రాస్ వచ్చింది మనకి. శ్రీశైలం ఎయిటీ ఫైవ్ చూపెడుతుంది, Achampet nine kilometre straight. Srisailam ఏమో లెఫ్ట్ సైడ్ మనకి eight five eighty five kilometres చూపెడుతుంది ఫ్రెండ్స్. రోడ్డు ఎక్కువ తీయదు.
అవును డ్యామ్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్.
ఏ మరి తప్పిపోతాది కాదురా.
తడుస్తాం ఈడ. అవి చూడు
నేను అన్నీ గిడ ఈ పాయింట్ కాడితే అన్నాను. ఇంకా కింద పోతావా?
అటు మళ్ళా కింది అటు పోతాం కదా.
చూద్దాం.
ఆ ఒకటే ఒక గేటు తీసిర్రు, ఆ ఒక్క గేట్కి ఎట్లా పడుతున్నాయి చూసినావా నీళ్ళు?
మొత్తం తప్పిపోతాను.
వావ్, స్నానం చేసినట్టు అవుతుంది కదా మొత్తమే.
వీడికైనా అన్నది అది కిందికి రా, ఇదే రాదు చెప్పరా?
అవుదామా ఈడ పోదామా?
ఆగుదా పట్టు, ఆగుదా అసలు ఆగుదా ఆగదా
చాలా పోయిరా.
రావా?
నేను చూసినా ఫ్రెండ్స్, డ్యామ్ దగ్గర దాకా వచ్చినాం మనము. ఈడ మస్తు వాటర్ స్ప్రింకిల్ లాగా పడుతుంది చూడాలా.
అరే Camera వాడు వస్తలేదు రా,
Say hi. మరి మొత్తం స్ప్రింకిలే పడుతుంది చూడు ఏడికాడికి.
కెమెరా అయితే వస్తలేదు రా బాబు.
కెమెరా తడిచిపోయి రావట్లేదు సరిగా. ఒక్క గేట్ గేట్ నుంచి పడే వాటర్ ఎంత స్ప్రింకిల్స్ వస్తుంది చూసినావా? ఇది ఫ్రెండ్స్ ఇక్కడ సినారియో.
కెమెరా పనిచేస్తలేదు.
చెప్పమ్మా నీ ఎక్స్పీరియన్స్ ఏందో చెప్పమ్మా జరా. డ్యామ్ ఫస్ట్ టైం చూసినట్టే చెప్తాను. చెప్పురా ఏదో ఒకటి.
చిన్న గేటుకే గింతగానో తెలుసు అంటే అన్ని గేట్లు ఎత్తే ఇంకెంత ఉండాలరా?
అన్ని గేట్లు ఒకసారి టెన్ గేట్స్ ఎత్తినప్పుడు వచ్చినా నేను, అప్పుడు మొత్తం తడిచిపోడే ఇక. కానీ సూపర్ ఉంది కదా. ఇంతసేపు ఫ్రెండ్స్ ఇంతసేపు ఎండలో డ్రైవింగ్ చేసి చేసి వచ్చి ఒక్కసారిగా ఇట్లా స్ప్రింకిల్ మధ్యలో ఉంటే చల్లగా కిరాకు ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెయిన్బో ఎఫెక్ట్ వస్తుంది ఈ స్ప్రింకిల్స్కి, పడ్డ వాటర్ వాటర్కి పైకి లేస్తాయి కదా, దానికి రెయిన్బో ఎఫెక్ట్ వస్తుంది చూడండి. లాస్ట్ టైం కూడా వచ్చింది రెయిన్బో, ఇప్పుడు కూడా మళ్ళీ రెయిన్బో ఎఫెక్ట్. రెయిన్బో ఎఫెక్ట్ సూపర్గా వచ్చింది. ఎక్కడ వరకు పడుతుంది రా ఈ స్ప్రింకిల్? వాన లెక్క పడుతుంది మొత్తమే. ఈడైతే ఎక్కువ పడుతుంది కదా ఇంకా.
అబ్బో ఇంకా బాగా పడుతుంది ఇది మొత్తం వర్షమే, ఇది
ఈ కిందికి దిగిన తర్వాత కిందికి దిగినాక ఇంకెక్కువ పడుతుంది, మొత్తం వర్షం లాగానే పడుతుంది.
వర్షమే కదా.
కాదే నిజంగా ఆ ఎండల ఎండి ఎండి ఈడిదాకా వచ్చినాక చల్లగా స్ప్రింకిల్ పడుతుంటే ఉన్నది కథ. అవ్వా ఆ సుఖమే వేరన్నట్టున్నది నిజానికి. ఫ్రెండ్స్ ఇప్పుడు మన వైపు డ్యామ్ వ్యూ చూసినాము. ఇప్పుడు ఆ కనబడే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ కనబడే బ్రిడ్జ్ ఇప్పుడు మన ఆ బ్రిడ్జ్ దాటి అటు పోతే మనం అటు నుంచి మళ్ళా ఏపీ నుంచి వ్యూ కూడా చూడొచ్చు.
ఇప్పుడు తెలంగాణ నుంచి వ్యూ, తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏపీ నుంచి వ్యూ.
ఏపీ నుంచి వ్యూ కూడా చూడొచ్చు, అటు నుంచి కూడా ఉంటుంది డ్యామ్ వ్యూ. కాకపోతే చాలా వరకు మనకి డ్యామ్ దగ్గర నుంచి వ్యూ కావాలంటే తెలంగాణ వైపు నుంచి ఉంచే వ్యూనే మనకి బాగా కనబడుతుంది. అంటే డ్యామ్ దగ్గర దగ్గర నుంచి చూడాలంటే అది బాగుంటుంది.
చాలా దగ్గర కూడా ఉంది.
కొంచెం అంటే పైనుంచి వ్యూ చూడాలంటే మాత్రం మనకి ఏపీ సైడ్ నుంచి ఉన్న వ్యూ బాగుంటుంది. సుండిపెంట ఊర్లోకి వచ్చినాం మనం ఇప్పుడు. ఈ నుంచి ఒక పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు ఉండొచ్చు ఇంకా. చాలా పోనీ ఇంకా పోనీ. సాక్షి గణపతి దేవాలయం అంటే మళ్ళీ స్నానం చేసి రావాల్సిందే మనం పోయి రూమ్ తీసుకొని. ఇది కంపల్సరీ దర్శనం చేసుకుంటారు శ్రీశైలం వచ్చిన వాళ్ళు. లోపట
ఎక్కువ
తెలియదమ్మా అలా అనుకుంటా. టోల్ గేట్ అని అంటే లోపల అక్కనే కావచ్చురా. టోల్ గేట్ అంటే ఇల్లనే కావచ్చు.
ప్రధాన దేవాలయం స్ట్రీట్ అట.
నాకు టేస్ట్ కావాలి, టేస్ట్ టేస్ట్.
ఆరు ఆరు
బొమ్మ తీసుకోవాలమ్మా.
కాదు, కిలో ఆరో కిలోలు కొనమంటుందిడా. మరి మీరు ఏదన్నా కొనుక్కొని రారా?
కొనరాదమ్మా ఏదో ఒకటి.
ఆమె అవన్నీ కొనదా నువ్వు నన్ను.
ఈ కరుంగలి మాల కూడా ఉన్నాయి మనకి, రుద్రాక్ష మాల, కరుంగలి మాల.
మేము మీ అంత ఫాస్ట్ గా వస్తున్నాము.
ఇది చూడండి, మీకు మెయిన్ గేట్ చూపెడతా, స్వామివారి దర్శనానికి వెళ్ళేది వెళ్ళే దారి. మళ్ళీ మెయిన్ గేట్ కూడా చూపిస్తాను.
నీకు తాళం ఎవరిచ్చారు? ఫ్యామిలీ ఫోటో దిగుదాం, అందరం కలిసి ఒక ఫోటో.
ఇక్కడ అందరూ ఫోటో దిగుతున్నారు. ఇక్కడ నుంచి మనకి మెయిన్ గోపురం ఏదైనా ఉంటుందో అది కనబడుతుంది. ఫస్ట్ గోపురం కనబడుతుంది మనకి ఇటు నుంచి. సో మనకి దర్శనాన్ని వెళ్ళాలంటే మాత్రం ఇక్కడ నుంచి గుడికి రైట్ సైడ్ ఎంట్రీ ఉంటుంది మనకి. ఫ్రీ దర్శనం అయినా మనకి స్పెషల్ ఎంట్రీ దర్శన్స్ అయినా అక్కడ నుంచి ఉంటాయి. ఇప్పుడు అక్కడ కనబడుతుంది కదా జనాలు, ఆ జనాలు అక్కడ కుప్ప కుప్ప ఉన్నారు కదా, అక్కడ అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది మనకి.
చూడండి, ఫ్రీ దర్శనం కాకుండా మనకి ఇంకా మూడు రకాల దర్శన్ టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. One fifty, three hundred and five hundred darshan available ఉన్నాయి, చూడొచ్చు. మళ్ళీ రకరకాల సేవలకు కూడా ఎట్లాంటి ఫేస్ ఉంటాయో ఈ బోర్డులో పెట్టారు. మనకు స్పెషల్ ఎంట్రీ దర్శనం వచ్చేసి ఇక్కడ నుంచి ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇవాళ వచ్చి లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది అంట. ఇప్పుడు ఎంత అవుతుంది? ఇప్పుడు సెవెన్ ఫార్టీ త్రీ అవుతుంది. దర్శనం వచ్చి లెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది అంట. ఇది ఎంట్రీ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారి యొక్క ఉచితంగా దర్శనం చేసుకునే భక్తులు, దర్శన భక్తులు అపాయింట్మెంట్ లో వెయిట్ చేయాలండి. పదకొండు గంటల తర్వాత పదకొండు గంటల తర్వాత స్వామివారి యొక్క దర్శనం.
అది ఫ్రీ క్యూ లైన్ పక్కనే మళ్ళీ రైట్ సైడ్ మనం ఈ ఈ స్పెషల్ ఎంట్రీ దర్శన్స్ ఏవైతే మూడు రకాల స్పెషల్ ఎంట్రీ దర్శన్స్ ఉన్నాయో ఇగో ఈ దారి గుండా ఉన్నది. ఈ దారి గుండా వెళ్తే స్పెషల్ ఎంట్రీస్ ఉంటాయి. మనకి మొబైల్స్ బ్యాగేజ్ ఏమన్నా ఉన్నదంటే మనకి ఇటువైపు ఉంది. ఆ క్లాక్ రూమ్లో పెట్టుకోవాలా, క్లాక్ రూమ్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. నైటే అయింది దర్శనం.